సహోదర సహోదరీలకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు బైబిల్ క్విజ్ ఆదికాండము 1వ అధ్యాయం నుండి 3వ అధ్యాయం వరకు. ఒకటవ ప్రశ్న, దేవుడు ఏ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను? ఏ 1వ రోజు, బి 3వ రోజు, సి 5వ రోజు, డి 7వ రోజు. దేవుడు 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. రెండవ ప్రశ్న, దేవుడు నేల మట్టితో ఎవరిని నిర్మించెను? ఏ పాము, బి నరుడు, సి నారి, డి చెట్లు. దేవుడు నేలమట్టితో నరుడిని నిర్మించెను. మూడవ ప్రశ్న, ఏ దినమున దేవుడు వెలుగునకు పగులు అని చీకటికి రాత్రి అని పేరు పెట్టెను? ఏ 7వ రోజు, బి 5వ రోజు, సి 3వ రోజు, డి 1వ రోజు. దేవుడు వెలుగునకు పగులు అని చీకటికి రాత్రి అని 1వ రోజు పేరు పెట్టెను. నాలుగవ ప్రశ్న, ఏ దేశపు బంగారము శ్రేష్టమైనది? ఏ కూషు, బి హవీలా, సి గిహోను, డి అషూరు. హవీలా దేశపు బంగారము శ్రేష్టమైనది. ఐదవ ప్రశ్న, దేవుడు చేసిన భూజంతువులలో ఏది యుక్తిగలదై ఉండెను? ఏ నక్క, బి ఏనుగు, సి సర్పము, డి పులి. దేవుడు చేసిన భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. ఆరవ ప్రశ్న, రెండవ రోజు దేవుడు ఏమి కలుగజేసెను? ఏ పక్షులు, బి ఆకాశము, సి భూమి, డి భూజంతువులు.
దేవుడు రెండవ రోజు ఆకాశమును కలగజేసెను. ఏడవ ప్రశ్న, ఆదాము తన భార్యకి ఏమని పేరు పెట్టెను? ఏ హవ్వ, బి నారి, సి భార్య, డి తల్లి. ఆదాము తన భార్యకి హవ్వ అని పేరు పెట్టెను. ఎనిమిదవ ప్రశ్న, ఏదెనులో నుండి బయలుదేరిన నది ఎన్ని శాఖలుగా విడిపోయెను? ఏ 10, బి 5, సి 8, డి 4. ఏదెనులో నుండి బయలుదేరిన నది 4 శాఖలుగా విడిపోయెను. తొమ్మిదవ ప్రశ్న, దేవుడైన యెహోవా ఏ దిక్కున ఏదెనులో ఒక తోటను నిర్మించి నరుని ఉంచెను? ఏ ఉత్తరం, బి దక్షిణం, సి తూర్పు, డి పడమర. తూర్పు దిక్కున. 10వ ప్రశ్న, దేవుడైన యెహోవా ఎవరిని శపించెను? ఏ సర్పము, బి స్త్రీ, సి ఆదాము, డి పైవన్నీ. దేవుడైన యెహోవా సర్పమును, స్త్రీని, ఆదామును శపించెను. Thanks for watching. Please subscribe, share, like and comment.